గుజరాతే, ముఖ్యంగా గుజరాత్ ఆ ప్రాంతంలో 2-3 ఈడెవడురా వీడు అసలు ఇంతకీ అలసాని పెద్దన నీ కాన్సెప్ట్ ఏంటా బాబు? పుస్తకం రా పాత్ర వేయటం కాదు, శ్రీరామచంద్రుడు పాత్ర ఎవడో వేయటం కాదు, శ్రీరాముడు ప్లేట్ అని కొట్టుకోండి. అగ్ర కులాలు ఇచ్చే గ్లాసు, అగ్ర కులాలు ఇచ్చే సత్తు గిన్నె అందులో వేసి మనకిస్తారు, దాని పేరు రామ పాత్ర. రాష్ట్రాల్లో వాల్మీకి అంటే మనమే 9-8 రాష్ట్రాల్లో రామ వచ్చన్నమాట. అగ్ర కులాల ఇళ్లలో రామ పాత్ర ఉంటుంది, మీరు వేసేసి పక్కన కొట్టేస్తుంటారు. ఇప్పుడు ఈ చరిత్ర అంతా అయితే అంత దూరం మనల్ని రాకుండా ముందు మాత్రం ఇందాం, తర్వాత అవసరమైన వరకే తీసుకుందాం. అది ఎక్కడ ఉండదు. ఆముక్త మాల్యద అంటే బ్రాహ్మణులు దానికి విష్ణు చిత్తమని ఆముక్త మాల్యద. కృష్ణదేవరాయలు ఒక బుక్ రాశాడు. ఎవరు ఆయన అంటే ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు ఒక కూతురు పేరు తిరుమాలమ్మ. ఆయన శ్రీకృష్ణదేవరాయలు తవ్వించిన చెరువు పేరు నాలుగు కట్ట బందరు దగ్గర శ్రీ కాకులేంద్ర స్వామి దేవాలయం అని. అసలు బుక్కు రాసే వెసులుబాటు ఎక్కడ దొరికింది అంటే ఆ బుక్కుని పదే పదే కొనుక్కోవటానికి ముందు ఒక బుక్ రాస్తాడు. ఎందుకు రాశాడు? బాగా కదా ఆముక్త మాల్యద. అందులో దానికి ఒక అష్ట దిగ్గజం దగ్గరికి వెళ్తే, ఒక దిగ్గజం దగ్గరికి వెళ్తే అలసాని పెద్ద నశింపుము అంటే కిలము అంటే నాశనం, నశింపు లేనిది కృతి అంటే రాయమంటే కుదిరిద్దా? పుస్తకం అంటే అలాంటి ఎలాంటి విషయం అనుకున్నావా? రమణీ ప్రియదూతిక తెచ్చి ఇచ్చడి కప్పులకు విడుము ఆత్మకింపైన.
గట్టిగా చప్పట్లు.
హలో. బ్లెస్సీయా? బ్లెస్సింగ్ తీసుకెళ్ళలేదేంటి?
కిరణ్ కాపుదాస్ రవి, ఎరికపాటి విజయ్ ఎక్కడున్నారండి ఒకసారి? అబ్రా మాస్టర్ రాజు గారు రండి.
పెడతావా మళ్ళీ ఇంట్లో పెడతావు కదా అంటున్నా.
గట్టిగా ఒకసారి అంతా చప్పట్లు. సో కింద సెకండ్ ఫ్లోర్లో భోజన సదుపాయం ఏర్పాటు చేయబడింది. అందరికీ ఉంటాయి, ఎవరు ఇబ్బంది పడక్కర్లా. కొంచెం మనం క్రమశిక్షణతోటి భోజనాలు చేస్తాం. తిరిగి మళ్ళీ ఒక అరగంట.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రధాన వక్త అయినటువంటి రామారావు గారికి చేతులు జోడించి నమస్కారం చేస్తా ఉన్నాను.
నిజంగా రామారావు గారిని ఇది రెండోసారి నేను చూడటం. ఒకసారి 2018లో జంగారెడ్డిగూడెంలో మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు అప్పుడు రామారావు గారు మాట్లాడటం చూశాను. విస్మయం చెందటమే కాదు, ఆయనకి చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. అసలు అంత అనర్గళంగా మానవ చరిత్ర గురించి ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన దాని వెనక ఆయన చేసిన కృషి ఏంటనేది నేను ఆలోచిస్తూ కూర్చో ఉన్నాను. అంటే ఎంత చదివితే, ఎంత కష్టపడితే ఆ విషయాలన్నీ బయటకు వచ్చింది. ఆ విషయాలు ఇప్పుడు మనందరం ఇక్కడ ఉన్నాం. ఆయన చెప్పిన దాంట్లో 90% నాకు తెలియదు. అంటే ఆయన ఎంతగా చదివారు, ఎంతగా కృషి చేశారనేది మనం ఒక్కసారి అర్థం చేసుకుని ఆయన గురించి మనం అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన అభినందిద్దాం. Thank you sir, we are proud of you. ఇప్పుడు మనకి చరిత్ర ఆయన మరి చక్కగా వివరించారు. ఈ సభాముఖంగా రామారావు గారికి ఒక విన్నపం ఏంటంటే, మన గురించి మనం తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం, అది ఆయన వివరించారు. అయితే ప్రతి వాడికి తెలియదు, ఆయన ఒక్కరికే తెలిస్తే ఆయన పాపం ఎన్ని చోట్ల తిరిగి చెప్తారు. కాబట్టి అది ప్రతి ఒక్కరికి తెలియాలి. అసలు చరిత్ర తెలియాల్సినటువంటి అవసరం ఏంటి అనేది ఒకసారి ఆలోచించాలి. చరిత్ర ఎందుకు తెలియాలి అంటే, మన గురించి మనకు తెలిస్తే ముందు మనం ఏం చేయాలనేది అర్థమవుతుంది. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి పడిపోయామనేది అర్థమైతే ఎక్కడికి ఎగబాకాలనేది మనకు తెలుస్తుంది. ఆ ఎగబాకాలంటే మనం ఏం చెయ్యాలో కూడా తెలుస్తుంది. కాబట్టి రామారావు గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, అన్న దయచేసి మీరు చెప్పిన ఈ చరిత్ర అంతా కూడా మాలల చరిత్ర కన్సైజ్ చేసి ఒక 100 పేజీలు ఉండేటట్టు ఒక బుక్ కనుక మీరు రాయగలిగితే విత్ హిస్టారికల్ ఎవిడెన్స్, చారిత్రక ఆధారాలతోటి అది మనం ప్రింట్ చేద్దాం. ప్రింట్ చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మాల కుటుంబానికి అది అందజేద్దాం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మాల కుటుంబానికి, ప్రతి మాలవాడి ఇంట్లో ఆ బుక్ ఉండాలి, ప్రతి వాళ్ళు చదవాలి. దయచేసి అది నా రిక్వెస్ట్. అది మీరు స్వయంగా కానీ లేకపోతే మీరు టీం ఏర్పాటు చేసుకుని కానీ దయచేసి అది చేస్తే అది ప్రింట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తాను.
రెండోది ఏంటంటే, అన్నగారు చెప్పారు, మనం ఏదైనా కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మనం ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఈ రోజున మాల కమ్యూనిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో single largest community, అత్యధికమైనటువంటి ఓట్లు ఉన్న కమ్యూనిటీ మాల కమ్యూనిటీ. కానీ మన కమ్యూనిటీకి ఈ రోజున సమాజంలో కానీ, లేకపోతే రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఉందనేది మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మనకు ప్రాధాన్యత లేదు, మనకు ప్రాధాన్యత లేదు, మనం ఎవరికి అవసరం లేదు. అలాగే ఆర్థికంగా మన ఇంపాక్ట్ ఏంటి, ఆర్థికంగా ఈ రాష్ట్రంలో మన ఇంపాక్ట్ ఏంటి అంటే మనం కేవలం కొనుగోలుదారులు మాత్రమే, కేవలం కొనుగోలుదారులు. ఆర్థిక వనరులు మన చేతుల్లో లేవు. అలాగే సమాజంలో మనకు ఏమన్నా విలువ ఉందా అంటే అది లేదు. అవన్నీ సాధించాలంటే మనం ఏం చేయాలి? అసలు మనకి ఎందుకు మనలో లోపం ఏంటి, మనకి ఏమి లోపించిందని మనల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, మనకి ఏమి లేదని మనల్ని చులకనగా చూస్తూ ఉన్నారు. అందరిలాగా మనకు కళ్ళు లేవా? అందరిలాగా ముక్కు నోరు కాళ్ళు చేతులు లేవా? కానీ ఎందుకు చులకన అని అంటే కమ్యూనిటీ పరంగా చెప్తున్నాను నేను, వ్యక్తిగతంగా కాదు. మన కమ్యూనిటీలో లోపించింది ఏంటంటే ఐకమత్యం. ఆ ఐకమత్యం అనేది లోపించడం వల్ల మన కమ్యూనిటీ అంటే ఎవ్వరికీ లెక్కలేదు. దయచేసి నా ప్రార్థన ఏంటంటే, ఇక్కడున్న మేధావులందరూ కూడా ఆ విషయంలో దృష్టి పెట్టాలి. మన కమ్యూనిటీని ఒక తాటి మీదకి తీసుకురాగలిగితే మనం ఏదైనా సాధించవచ్చు అనేది ప్రతి ఒక్కరికి తెలియదు. దానికి ముందుగా చేయాల్సింది ఏంటంటే, మనం ఏంటి తెలుసుకోవాలంటే అన్నగారు రాసే బుక్ మీద ఆధారపడి ఉంటుంది. అన్నగారు మీరు రాసే బుక్ ప్రతి ఇంటికి చేర్చుదాం, తద్వారా మొత్తం కమ్యూనిటీ అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి ఒక ఐకమత్యాన్ని సాధించడానికి అది ఒక ఆయుధంలాగా పనిచేయాలని ఇక్కడున్న ప్రతి ఒక్క మేధావి కూడా ఆ దిశగా పనిచేయాలని నేను కోరుతా ఉన్నాను. రెండోది ఏంటంటే, అభివృద్ధి అనేది ఎలా వస్తుంది అని అంటే, ఆర్థిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి రెండు కూడా they go both hand in hand.
ఆర్థిక వనరులు లేకుండా సామాజికంగా విలువ ఉండదు. అలాగే సమాజంలో విలువ లేకుండా ఆర్థిక వనరులు రావు. ఈ రెండు ఒకదాన్ని ఒకటి పెనవేసుకుని ఉంటాయి. కాబట్టి మనం ప్రతి ఇంట్లోనూ ఒక ఎంటర్ప్రెన్యూర్ అంటే ఒక పారిశ్రామికవేత్త లేకపోతే ఒక వ్యాపారవేత్త తయారయ్యేలాగా మనం ఆలోచన చేయాలి. మనం ఆలోచన మార్చాలి. ఎందుకు మార్చాలి అని అంటే ఇప్పటి వరకు అంటే నేను ఎంతో పాతకాలానికి వెళ్ళి నేను చరిత్ర చెప్పదలుచుకోలేదు. మనకి ఎప్పుడైతే రిజర్వేషన్స్ ఇచ్చారో ఆ రిజర్వేషన్స్ ఇచ్చిన దగ్గర నుండి మనం రిజర్వేషన్స్ అనుభవించాము, ఉద్యోగాలు సంపాదించుకున్నాము, చాలా సంతోషంగా బ్రతుకుతా ఉన్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఆ ఉద్యోగాలు లేవు. ఎందుకు లేవు అని అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో చాలా వరకు ఖాళీలు ఉన్నాయి, పూర్తి చేయరు. ఎందుకు చేయరు? పూర్తి చేస్తే మీకు ఉద్యోగాలు ఇవ్వాలి కాబట్టి పూర్తి చేయరు. సో అవన్నీ కూడా ఖాళీగా పెడతారు. దాన్ని ఇంకోటి ఏం చేస్తున్నారు, టెంపరీ బేసిస్ మీద అవేమో ఏమంటారు వాటిని, అవుట్ సోర్సింగ్. అవుట్ సోర్సింగ్ ఇంకోటి ఏదో టర్మ్ ఉందండి, contract basis, outsourcing contract basis. ఇది చేసి వేరే అంటే వేరే కులవాళ్ళని ఏదైనా కానీ వాళ్ళ యొక్క శ్రమను దోచుకుంటున్నారు. ఒకే పనికి ఒకే వేతనం అనేది ఉండాలి కదా. అంటే వాళ్ళు పని చేస్తున్నా కానీ వాళ్ళకి పూర్తిగా అదే పని చేసే గవర్నమెంట్ ఉద్యోగికి ఇచ్చేటటువంటి వేతనం వారికి ఇవ్వరు. వాళ్ళ దగ్గర శ్రమ దోచుకుంటున్నారు. అది ఒక పక్క బొనాంజా. ఇంకో పక్క బొనాంజా ఏంటంటే మా దగ్గర ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఈ రకంగా జాబ్ ఆపర్చునిటీస్ అనేవి చాలా వరకు పోయినాయి. గవర్నమెంట్ ఉద్యోగాల్లోనే కదా రిజర్వేషన్ ఉన్నది, ప్రైవేట్లో లేదు కదా. సో ఉద్యోగాలు అనేదాన్ని మనం తల్లిదండ్రులుగా, తాతలుగా, లేకపోతే బాబాయిలుగా, అన్నయ్యలుగా ఈ రోజున చదువుకున్న యువతకు మనం చెప్పాల్సింది ఏంటంటే ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా ఎంటర్ప్రినర్షిప్ వైపు వారు ఆలోచన చేయాలనేది మనం అందరం కూడా వారికి బోధించాలి. దయచేసి ఇక్కడున్న మేధావులందరూ కూడా ఆలోచన చేసి ఎంటర్ప్రినర్షిప్ చేస్తే కనుక ఖచ్చితంగా ఆర్థికంగా అభివృద్ధి చెందితే సామాజికంగా అభివృద్ధి చెందుతాము, అందరూ కూడా మనల్ని గుర్తిస్తారు, మన జాతి అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా జైభీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏలూరు మన మాల పెద్దలు పిలుపు మేరకు నేను రావటం జరిగింది.
Who cannot make history, those who forget history అన్న బాబాసాహెబ్ అంబేద్కర్ సూక్తిని ఆదర్శంగా తీసుకుని మేము ఎవరైతే చరిత్రని మర్చిపోతారో వాళ్ళు ఖచ్చితంగా తిరిగి చరిత్ర నిర్మించలేరు అనే విషయంలో మేము ప్రాచీన భారతదేశ చరిత్ర దగ్గర నుంచి నేటి చరిత్ర దాకా చెప్పుకుంటూ రావటం జరిగింది. నెక్స్ట్ మిగిలింది మేము సెకండ్ సెషన్లో చెప్పుకుంటామని తెలియజేస్తున్నాను. జై భీమ్.
పరిశోధక, గ్రంథ రచయిత, బహుముఖ ప్రజ్ఞాశాలి, కమర్షియల్ ట్యాక్స్ స్టేట్ అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి బొనిగిలి రామారావు గారు వాళ్ళ ఏలూరు విచ్చేస్తున్నారు. మాల యోధుల విశిష్టత, భారతదేశ చరిత్రలో మాల యోధుల విశిష్టత, మాల మేధావుల పాత్ర అనే అంశంపై ఇక్కడ మేము సెమినార్ నిర్వహించుకున్నాము. ఈ సందర్భంగా మరి బొనిగిలి రామారావు గారు
అందరికి జై భీమ్. ఈరోజు ఈ రాష్ట్రంలో మాలలు మాల జాతి చరిత్ర తెలుసుకోనంతకాలం, మాల జాతి యొక్క యోధుల పోరాటాలు తెలుసుకోనంతకాలం ఈ రాష్ట్రంలో మాలల్ని వెనకబాటుతనానికి గురి చేస్తారనే విషయాన్ని తెలియపరుస్తూ, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు కిందక బనుగుల రామారావు గారు చెప్పినట్టు చరిత్ర మరిచిన వాడు తిరిగి మనం చరిత్ర సృష్టించలేరు. ఈ దేశంలో మాలల చరిత్ర తీవ్రమైనది. జ్ఞానులు, పోరాట యోధులు, సంఘ సంస్కర్తలు, ఇంకన్ని నుంచి వీటి వేళ నుంచే ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారనే విషయాన్ని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఈ నాగజాతి వంశీయులే నేటి మాలన్న విషయాన్ని తెలియపరుస్తున్నాం.
మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. మా చరిత్ర తెలుసుకోవడానికి ఇక్కడ సెమినార్స్ కండక్ట్ చేసాం. అందరూ మాకు చరిత్ర లేదు లేదంటారు. అందరికంటే మాకే ఎక్కువ చరిత్ర ఉంది. ఆ చరిత్రను మేము అందరికీ ప్రజల ముందు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సెమినార్ని మేము కండక్ట్ చేసుకుంటున్నాం. జై.
ప్రొఫెసర్ అన్నేడి పాల్, ఫౌండర్, రాజ్యాంగ ధర్మ పరిషత్. ఈరోజు ఇక్కడ మాలల జేఏసీ ఆధ్వర్యంలో బొనిగిల రామారావు గారిని ప్రధాన వక్తగా పిలుచుకుని మాలలో వారి చరిత్ర అనే దాని మీద ఇక్కడ సెమినార్ అనేటువంటిది జరుగుతుంది. అందరికీ అనుకున్నట్టుగా చరిత్ర లేదని కాదు, చరిత్ర ఉంది. మాలల చరిత్ర ఈ దేశ చరిత్ర అనేటువంటిది ఈ నిర్ణయం. రాబోయే కాలంలో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు యుద్ధాన్ని ఎలా చేయాలనేటువంటిది మాలలు ఒక రాజకీయ శక్తిగా ఎదిగి మళ్ళీ తిరిగి భారత చరిత్రను తిరిగి రాసేటువంటి, ఎందుకంటే 200 సంవత్సరాలు పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతూ ఈ దేశానికి రాజ్యాంగం కావాలనుకున్నప్పుడు భారతదేశ చరిత్రను రాసినటువంటి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఇచ్చాడు. మళ్ళీ ఆ చరిత్రని మేము తెలుసుకుని ఓటు యుద్ధాన్ని చేయటానికి అంబేద్కర్ అందించినటువంటి వజ్రాయుధమైనటువంటి ఓటు యుద్ధంతో మాలలంతా ఒక రాజకీయ శక్తిగా ఏర్పడి మళ్ళీ తిరిగి అధికారంలోకి రావడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.